Hi friends, ఈరోజు మేము కడపలోని అమీన్ పీర్ దర్గాకి వచ్చాము. అమీన్ పీర్ దర్గా కడపలోని ఒక ఫేమస్ దర్గా, అది మీకు కూడా తెలిసే ఉంటుంది. ఈ దర్గాని పెద్ద దర్గా అని కూడా పిలుస్తారంట. దర్గాని దాదాపు మూడు వందల సంవత్సరాల క్రితం కట్టించారంట. ఎవరు కట్టించారంటే హజ్రత్ ముస్తఫా హుసేని షహీద్ గారు కట్టించారంట. అతను ప్రజలకు ఎప్పుడు ప్రేమ, భక్తి, మానవత్వం గురించి చెప్తుంటేవారంట. ఈ దర్గాకి కుల మతాల తేడా లేకుండా హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ వస్తుంటారంట. ఇక్కడికి ప్రతి గురువారం వేలాది మంది భక్తులు వస్తారంట. ఇక్కడికి వచ్చే వాళ్ళు తమ కోరికలు తీరేందుకు దీపాలు వెలిగిస్తే కొంతమంది దారాలు కడతారంట. ఈ దర్గాలో ఉండే పచ్చ గంభీరాల గోపురం, ఆర్చులు, ఇంకా గులాబీల అలంకరణ చాలా బాగుంటుంది. నేను ఈ దర్గాలోకి వచ్చి కూర్చున్నాక నా మనసుకు ఎంతో పీస్ఫుల్గా అనిపించింది. అందుకేనేమో ఇక్కడికి వచ్చేవారు అందరూ దర్గాని శాంతి నిలయం అని కూడా అంటారు. ఈ దర్గాలో మెయిన్ ఎవరంటే హజ్రత్ ఖ్వాజా సయ్యద్ షా పీరుల్లా మొహమ్మద్ హుసేని చిట్టువుల్ ఖాదరి నాయబ్ రసూల్. ఇతను మొహమ్మద్ ఖాందాన్కి చెందినవారంట. ఇతను కర్ణాటక రాష్ట్రంలోని బీదర్ అనే టౌన్ నుంచి సిక్స్టీన్ ఎయిటీ త్రీలో కడపకు వచ్చారంట. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత సెవెంటీన్ సిక్స్టీన్లో జీవ సమాధి అయ్యారంట. ఈ దర్గాకు సామాన్య ప్రజలే కాకుండా సినీ ఇండస్ట్రీ వాళ్ళు కూడా చాలామంది వస్తుంటారు. ఇంకా సింగర్ ఏఆర్ రెహమాన్ గారు కూడా వస్తారంట. సినీ యాక్టర్స్లో అయితే రీసెంట్గా నేను చూసిన వాళ్ళలో రామ్ చరణ్ గారు వచ్చారు. ఇంకా పవన్ కళ్యాణ్, సూర్య, సమంత, అమితాబ్ బచ్చన్ ఇలా చాలామంది వస్తుంటారు సినీ యాక్టర్స్ నుంచి. ఇక్కడ మెయిన్గా రెడ్ కలర్ షాల్ కప్పున్న డేర్ అయితే సయ్యద్ షా పీరుల్లా బాబాది. ఇంకా మిగతా డేర్స్ అన్నీ వాళ్ళ పిల్లలవి, అంటే వాళ్ళ కొడుకులు, మనవళ్ళు, ఇంకా వాళ్ళ కొడుకుల మనవళ్ళ భార్యలు అందరివి. ఇక్కడ చదువుకోవడానికి అంటే ప్రశాంతంగా కూర్చొని చదువుకోవడానికి కూడా ఖురాన్ బుక్స్, ఇంకా కొన్ని ఉర్దూ బుక్స్ అవన్నీ పెట్టున్నారు. ఇంకా ఇక్కడ దమ్ చదివిన నీళ్లు కూడా పంచుతున్నారు అందరికీ, ఇక్కడికి వచ్చే భక్తులందరికీ. నేను కూడా తాగాను. దమ్ అంటే బాబా పేరు మీద దువా చేసి పంచుతారు అందరికీ. ఇక్కడ నవంబర్ నెలలో దాదాపు ఒక నెల రోజుల పాటు ఉరుసు ఉత్సవాలు జరుపుతారంట, అంటే గంధం ఉత్సవాలు. ఇక్కడి ప్రజలు పీరుల్లా బాబా ఇప్పటికీ బ్రతికే ఉన్నారు, మన కోరికలను విని వాటిని నెరవేరుస్తున్నారని నమ్ముతుంటారంట. దర్గా అయితే చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. ఈ దర్గాకైతే ఒకరి తర్వాత ఒకరు వాళ్ళ పెద్ద కొడుకులు పీఠాధిపతులుగా ఉంటారంట. ఇప్పుడు మెయిన్గా మీకు ఒక రియల్ స్టోరీ చెప్తాను వినండి. మూడవ పీఠాధిపతి అయిన ఆరిఫుల్లా గారి పెద్ద కుమారుడు తన పదకొండవ సంవత్సరంలోనే ఇంటిని వదిలి తాడిపత్రి దగ్గర ఉన్న గుహల్లో దాదాపు యాభై సంవత్సరాల పాటు తపస్సు చేశారంట. అలాగే కడప జిల్లాలోని గండి వాటర్ ఫాల్స్ ఉన్నాయి కదా, అక్కడ కూడా ఒక పదమూడు సంవత్సరాల పాటు తపస్సు చేశారంట. ఈ వాటర్ ఫాల్స్ దగ్గర తపస్సు చేసేటప్పుడు అక్కడ ఒక గొర్రెల కాపరి ప్రతిరోజు తన గొర్రెల్ని కాచుకుంటూ ఉండేవాడంట. ఆ గొర్రెల్లో నుంచి ఒక గొర్రె రోజు గుహల్లోకి వెళ్ళి వచ్చేదంట. కొద్ది రోజుల తర్వాత ఆ గొర్రెల కాపరికి అనుమానం వచ్చిందంట. మేక ప్రతిరోజు ఎక్కడికి వెల్ వెళ్ళి వస్తుంది, ఒకసారి చూద్దామని చెప్పి ఆ మేకని తరుముకుంటూ ఆ గుహల్లోకి వెళ్ళారంట. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ అతను పెద్ద పెద్ద జడలున్న ఒక స్వామివారిని చూశాడంట. అతను అతన్ని చూడగానే భయపడిపోయాడంట. అక్కడికి ఆ గొర్రెల కాపరి వచ్చిన విషయం గ్రహించిన స్వామివారు కళ్ళు తెరిచారంట. ఎందుకు నాయనా నువ్వు ఇక్కడికి వచ్చావు? పొరపాటున నేను ఇక్కడ ఉన్నట్లు ఎవరికైనా చెబితే నువ్వు సమస్యల్లో పడతావు. సో నేను ఇక్కడ తపస్సు చేస్తున్నట్లు ఎవరికి చెప్పొద్దు అని చెప్పి స్వామివారు అన్నారంట. అతను సరే స్వామి, నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి, అవి నాకు తీర్చండి అని చెప్పి మేకల కాపరి అడిగాడంట. సరే నాయన, నీ సందేహాలేంటి అని అడగగా, ఈ మేక ప్రతిరోజు ఈ గుహల్లోకి ఎందుకు వస్తుంది, ఏం జరుగుతుంది అని అడిగాడంట. అప్పుడు స్వామివారు అక్కడ దూరంగా చూపిస్తారంట. అక్కడ చూస్తే పెద్ద పాము ఉందంట. ఆ పాముకి పాలు ఇవ్వడానికి మేక ప్రతిరోజు వస్తుందని స్వామివారు గొర్రెల కాపరికి చెప్తారంట. అది చూసిన తర్వాత గొర్రెల కాపరి స్వామివారితో అడుగుతాడంట, మీ దగ్గర చాలా పవర్స్ ఉన్నాయి కదా, నా తల్లికి కంటి చూపు లేదు, ప్లీజ్ ఎలాగైనా సరే నా తల్లికి కంటి చూపు వచ్చేటట్లు చేయండి అని అడిగాడంట. అప్పుడు స్వామివారు సరే, నేను ఇక్కడ ఉన్నట్లు ఎవరికి చెప్పొద్దు, నీ తల్లికి నేను కంటి చూపు తెప్పిస్తాను, రేపు నీ తల్లిని ఇంకా ఈ మేకని ఇద్దరిని పిలుచుకొని ఈ గుహల దగ్గరికి రా, నేను కంటి చూపు రప్పిస్తానని అంటాడంట. స్వామివారు చెప్పినట్లే ఆ గొర్రెల కాపరి నెక్స్ట్ డే తన తల్లిని ఇంకా మేకని తీసుకుని స్వామి దగ్గరికి వెళ్తాడంట. అక్కడికి వెళ్ళిన తర్వాత మేక పాలతో తన తల్లి కళ్ళను శుద్ధి చేసి ఆ గొర్రెల కాపరి తల్లికి కంటి రూపు వచ్చేటట్లు స్వామివారు చేశారంట. చెప్పుకుంటూ పోతే స్వామివారి స్టోరీ అయితే చాలా ఉంది. నేనైతే ఇక్కడితో వీడియోని ఎండ్ చేస్తున్నాను. కుదిరితే ఇంకోసారి ఇంకా డీటెయిల్గా వీడియో చేస్తాను. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. ఇంకా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Follow for more.